Hi hello, welcome to my channel. This is Yakub Raga. And ఈరోజు నేను మా పొలం కాడికి వచ్చా. ఏం చేస్తాను అనేది ఇప్పుడు నేను చూపెడతా. ఇప్పుడు ఎందుకంటే మాకు కొంచెం వ్యవసాయం ఉంది కాబట్టి ఏం చేద్దామని ఏం చేసేది చూపెడతా చూడండి. ఇప్పుడు మన చేతిలో ఉండబోయే ఆయుధం ఇదే, దీంతోనే ఇలా వర్క్ చేసేది చూడండి. తర్వాతకి నా ముఖం ఎలా ఉంటుంది మర్చిపోయినా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చేసే పని మా సైడ్ అయితే వడ్డోరం తీసుడు అంటారు, అలాగే వరం పెట్టుడు అంటారు, మట్టి పెట్టి. మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేయండి. ఇప్పటి వరకైతే నా బట్టలు ఇలా ఉన్నాయి, నా ఫేస్ ఇలా ఉంది కదా. కొద్దిసేపు అయినాక నా బట్టలు నా అవతారం ఎలా ఉంటుందో చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే కష్టపడ్డప్పుడు ఎలా ఉంటుంది. ఓకే, ఇప్పుడైతే వచ్చిన కాంచి ఇక్కడ నుంచి ఇట్లా పడి ఇట్లా పడి ఇట్లా పడి ఆ మూల కాంచి అట్లా పడి అట్లా పడి ఓ అక్కడ ఉన్న చెట్ల మూల వరకు చెక్కా. మా పొలంలో చెక్కడం ఈజీనే, ఏముండదు, అంత బురద బురద ఉండదు. ఇది చిలకపాటు తొందరనే అయిపోతుంది. మీరు అనుకోవచ్చు మనసులో, బ్రో మీరు ఓన్లీ చెక్కింది చూపెడతారా, అది మీరే చెక్కిలా వేరేటోళ్ళు చెక్కిలా, వేరేటోళ్ళు చెక్కిందని మీరు చెక్కిలా అని చూపెడతారు అనుకోవచ్చు. నేను చెక్కేది మీకు చూపెడుతున్నాను కానీ నేను ఒక్కనే వచ్చా, వీడియో తీసడానికి ఎవరు లేరు. అంటే ఇప్పటి వల్ల ఇట్లా వీడియో తీద్దాం రారా ఫేమస్ అవుదాం అనుకోకుండా ఒక క్లిక్ అయితే అంటే ఎవరు ముందుకు రావట్లేరు. అందుకే నేను ఒక్కనే సోలోగా చెక్కుతున్నా. ఇగో చూడండి ఎలా చెక్కుతున్నాను. ఏం చేస్తామండి, మన టాలెంట్ ఏంటో మనం నిరూపించుకోవాలనే ఉద్దేశంతో నేను చేస్తున్నా. ఓకేనా, ఇప్పటికైనా మీరు నమ్మొచ్చు నిజంగానే ఈ చెక్కింది ఇతడే అని. నేను తర్వాతకి టోటల్లీ ఎంత చెక్కానో కానీ చూపెడతా. తర్వాతకి నేను ఆ చెక్కిన తర్వాతకి నా ముఖం ఎలా ఉందో నా బట్టలు అవతారం ఎలా ఉందో కానీ చూపెడతా. ఓకేనండి, ఇప్పటి వరకు అయితే ఇక్కడికి చెక్కా, సగం మడి చెక్కిన. ఈ పెద్ద ఇది మ్యాక్సిమం ఒక 10 గుంటలు ఉంటుంది. ఈ మళ్ళీ సగం చెక్కిన, వాటర్ దూపు అవుతుంది. ఇంటికాంచి వచ్చేటప్పుడు అయితే వాటర్ ఏం తెచ్చుకోలే. నిన్న మా మమ్మీ వచ్చినప్పుడు కొంచెం అంటే వరం మా అమ్మ వరం పెడదామని వచ్చింది నిన్న. మరి ఏమైనా వాటర్ తెచ్చిపెట్టిందో చూస్తా. ఇప్పటి వరకు అయితే ఇగో ఇట్లా అవపడేది మొత్తం చెక్కిన, అంటే వరం పెట్టుడు లేదు, ఓన్లీ చెక్కడమే. అంటే వరం పెడితే ఇంకా లేట్ అవుతుంది. ప్లస్ నాకు వరం పెట్టడానికి రాదు, అది తర్వాత ముచ్చట. ప్రస్తుతానికైతే మనం చెక్కడానికి వచ్చినాం, చెక్కేద్దాం అంతే అని ఫిక్స్ అయిపోయినా.
మా మమ్మీ నీళ్ళు తేలేదు చూసిన. ఇప్పుడు ఎట్లా అంటే మీరు అనుకోవచ్చు ఆడ మోటరే పోస్తుంది కదా నీళ్ళు తాగొచ్చు అని. ఈ నీళ్ళు ఏట్ల నీళ్ళు, ఇవి బోర్ నీళ్ళు కాదు. చూద్దాం ఇంకేమన్నా బాటిల్ ఉన్నాయి, ఇప్పటివరకు అయితే అవపడలే. ఇంకో ఇక్కడ ఉన్నాయి. ఇవి మా మమ్మీ తెచ్చినవి కాదు, ఇవి మా డాడీ మొన్న తెచ్చిండు, నిన్న కాదు ఇవి. తప్పదు మరి, ఇక్కడ పోసే నీళ్ళు అయితే తాగే నీళ్ళు కాదు, అవే తాగుదాం. ఇవి మా డాడీ తెచ్చిన నీళ్ళు. నిన్న మా మమ్మీ వచ్చేటప్పుడు తేలాడుతుంది. మా డాడీ మొన్న తెచ్చింది, మొన్న నిన్న మా డాడీ నిన్న పొలం కాడికి రాలే, నిన్ననే తెచ్చింది మా డాడీ. కానీ అవే తాగా. ఆ పోసేది మంచినీళ్ళు కావు, ఏట్ల నీళ్ళు. ఏరంటే తెలుసా, దాంట్లో నుంచి వచ్చే నీళ్ళు. ఇట్లేం బోరేం కాదు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మనం ఆన్ డ్యూటీ ఎక్కాలి ఇక. ఓకే, 11:50 అవుతుంది. 10 నిమిషాలల్లా ఈ వరం అయిపోవాలి నేను టార్గెట్ పెట్టుకున్నా. ఇది ఇక్కడి నుంచి ఆడికి 10 నిమిషాలల్లా చెక్కుదాం అనుకుంటున్నా. అంటే ఓన్లీ చెక్కడమే, రబ్బా రబ్బా అయిపోద్దని అనుకుంటున్నా. చూద్దాం, నేను అనుకున్న టార్గెట్ ఆ టైంలోపు అయిపోద్ది లేదు చూద్దాం. 10 నిమిషాలల్లో వరం చెక్కుతా అనుకున్నా ఫ్రెండ్స్, కాలేదు, 20 నిమిషాలు పట్టింది. మన టార్గెట్ రీచ్ కాలేకపోయినాం. ఓకే, ఫైనల్లీ ఇగో ఈ మడిని అయితే కంప్లీట్ చేసిన. ఇది కంప్లీట్ చేసేసరికి నా అవతారం ఇలా ఉంది.
సాయంత్రం నా దగ్గరికి నా బామ్మర్ది అనేటోడు వచ్చిండు. ఇక అప్పుడు నేను వాడిని తీయమని చెప్పిన, తీసిండు. అందుకే ఇప్పుడు నేను చేసేది ఎలా ఉంటుందో చూపెట్టడానికి తీయమని చెప్పిన, తీసిండు. ఓకే, ఇది ఫ్రెండ్స్.